నిస్సహాయులం కదా, అయినా దయరాదా. పనిచేయని పరికరాలు, ఫిజియోథెరపీకి ఇబ్బందులు, భవిత పాఠశాలలో సమస్యలు అనేకం. ఏళ్లుగా చేయూత పింఛన్లు అందక దివ్యాంగుల దైన్యమంట. పాపం చూడండి, ఈ అనకూడదు కానండి, మంచి మాటలు రావు నోటి నుంచి. ఇలాంటి విషయాల్లో కూడా మీరు కకృతి పడతారంటే మీ అంత దరిద్రులు దౌర్భాగ్యులు ఇంకొకరు లేరు, మీ అంత పనికి మాలినోళ్ళు ఇంకొకరు అనుకోవచ్చు. ఇలాంటి విషయాల్లో కూడా కకృతి పడతానంటే చిన్నపిల్లలకి చేసే ఫిజియో దానిపైన కూడా మీరు నొక్కేస్తున్నారంటే, నా కుమారుడు దుర్గాప్రసాద్కు 7 ఏళ్ళు, చెవులు వినపడడు, చదవలేడు, సరిగ్గా మాట్లాడలేడు. భవిత కేంద్రానికి రోజు తీసుకొస్తున్నా, హైదరాబాద్ వెళ్ళి సదరం పత్రం తీసుకుని దరఖాస్తు చేసుకున్నా కానీ ఇంతవరకు పింఛన్ రాలేదంట. నా కుమారుడికి 70% వైకల్యం ఉందని అధికారులు నిర్ధారించారు. 2021లో సదరం ధృవపత్రం తీసుకున్నా పెన్షన్ రావటం లేదు. నా భర్త 5 ఏళ్ల క్రితం చనిపోయాడు, వితంతు పెన్షన్ సైతం మంజూరు చేయలేదు. అయ్యయ్యో పాపం. చిన్నిదేవి, ఎల్లిచిరెడ్డిపల్లి, భద్రాద్రి జిల్లా అంట. మరి చూడండి, భర్త చనిపోయాడు, ఓ పక్కన పిల్లోడికి అలా బాగాలేదు, వితంతు పెన్షన్ రావట్లేదు, ఆ పిల్లోడికి రావాల్సిన పెన్షన్ రావట్లేదు. ఎంత దారుణం కదా నిజంగా. పాపం మా కుటుంబం ఎలా గడుస్తుంది? ఈ పెన్షన్లు కూడా నొక్కేస్తున్నారంటే మీరు కడుపుకు అన్నం తింటున్నారా, ఇంకేమైనా తింటున్నారా? ఎంత దారుణం అసలు నిజంగా.